రైతుల వద్ద ఉన్న ధాన్యం ఆఖరి బస్తా వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, రైతులు ఆందోళన చెందవద్దని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. తెనాలి ఐతానగర్లోని రైతులతో మంత్రి మనోహర్ సమావేశమయ్యారు.
తుఫాను హెచ్చరికలు, వాతావరణ మార్పుల నేపథ్యంలో ఆందోళనలో ఉన్న రైతాంగాన్ని రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదివారం కలిసి ధైర్యం చెప్పారు. పట్నంలోని ఐతానగర్లో ఆదివారం సాయంత్రం స్థానిక రైతులతో ఆయన ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వ్యవసాయ అధికారులతో కలిసి సమావేశంలో పాల్గొని రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో దళారులు రైతులను పలు అనుమానాలకు గురి చేస్తున్నారని అన్నారు. రైతులు తాము పండించిన ధాన్యాన్ని ఎక్కడైనా అమ్ముకోవచ్చని చెప్పారు. రైతుల పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని, రైతుల వద్ద ఆఖరి బస్తా వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని ఎవరూ ఆందోళన చెందవద్దని చెప్పారు. తేమ శాతం 25% వరకు కొనుగోలు చేస్తామని, రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎవరైనా మిల్లర్లు రైతులను ఇబ్బంది పెట్టినట్లు తమ దృష్టికి వస్తే వారిని బ్లాక్ లిస్టులో పెడతామని చెప్పారు. సమావేశంలో ఏడీఏ ఉషారాణి, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ తోటకూర వెంకటరమణారావు, కన్నెగంటి మురళి, ఈదర పూర్ణచంద్, మేకల చిట్టిబాబు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ కనీవిని ఎరగని రీతిలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు క్షేత్రస్థాయిలో రైతుని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి కోసం అనేక ప్రయత్నాలు, సంస్కరణలు తీసుకొస్తానే ఉన్నాం. వాతావరణంలో కొంచెం మార్పు వచ్చిందనే ఉద్దేశంతో చాలామంది పాపం కష్టపడిన పంట నష్టపోకూడదనే ఉద్దేశంతో రైతులు ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఈరోజు సోదరులు నాకు ఐతానగర్ మన ప్రాంతంలో రైతులు వాళ్ళు పడుతున్న కష్టాల గురించి వివరించారు. నేను ప్రభుత్వం తరఫున ఇక్కడికి వచ్చి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 25% వరకు తేమ శాతం ఉంటే ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, అది మా బాధ్యత. ఇది దయచేసి మీరు దళారులకు కానీ ప్రైవేట్ మిల్లులు కానీ ఎక్కడ మీరు అమ్మబాకండి. మేమే కొనుగోలు చేస్తాం, మేమే మీకు ట్రాన్స్పోర్ట్ ఇస్తాం. లారీల ఏర్పాట్లు రేపు మధ్యాహ్నం 3 లోపు ప్రభుత్వం నుంచి మేమే చేస్తాం. లేబర్ కోసం కూడా అడ్వాన్స్ మేమే ఇస్తాం రైతులకి తప్ప రైతులు దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ 10-15 రోజుల నుంచి ధాన్యం కొనుగోలు ఏ స్థాయిలో మేము అద్భుతంగా చేస్తున్నాం రాష్ట్రంలో అంటే ఆదర్శవంతంగా నిలబడాలి, నిజాయితీగా చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. 24 గంటల లోపు రైతులకి మేము దాదాపు 2000 కోట్ల రూపాయలు చెల్లించాం ఈ రోజు వరకు. అదేవిధంగా 7,39,000 మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం. నిన్న ఒక్కరోజు కృష్ణా జిల్లాలో 83,000 మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు చేశాం. శ్రీకాకుళంలో గత సంవత్సరంతో పోల్చుకుంటే శ్రీకాకుళంలో గత సంవత్సరం ఇదే రోజున డిసెంబర్ 1వ తారీఖున ఆ ప్రభుత్వం 20 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసింది. కూటమి ప్రభుత్వం 22,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసింది. ఆ విధంగా క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వంలో ఉన్న మా విధానాల్ని రైతులు ఎక్కడ నష్టపోకుండా ఉండడానికి కోసం ఒక భరోసా ఇస్తూ మేము ముందుకెళ్తున్నాం. దయచేసి మీరు ప్రభుత్వానికి మీరు అమ్మండి. మీరు అమ్మిన ఎక్కడైతే మీరు మిల్లుకి తీసుకెళ్ళి స్లిప్ జనరేట్ చేసి అక్నాలజ్మెంట్ ఇస్తారో అదే క్షణం నుంచి 24 గంటల్లోనే.
ఈ వాతావరణ పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో ఈ రైతులు ఆందోళనలో ఉన్నారు. ఈ సమాచారాన్ని నేనే కొద్దిగా లేటుగా మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఈరోజే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన మరుక్షణం వారు స్పందించి వెంటనే రంగంలో దిగారు. రంగంలో దిగటం కాకుండా ఇక్కడ ఉన్న రైతులందరికీ రేపు మధ్యాహ్నం 3 గంటలలోపు ఎట్టి పరిస్థితుల్లో చిట్ట చివరి గింజ వరకు మేము కొనుగోలు చేస్తామని భరోసా ఇచ్చారు. మాకందరికీ ధైర్యం వచ్చింది.